అందరికీ నమస్కారం. సాధారణంగా బంగాళాఖాతంలో తుఫాన్లు ఏర్పడుతుంటాయి. కొన్ని తుఫాన్లు బీభత్సం సృష్టిస్తుంటాయి. ఈ తుఫాన్లు కారణంగా ఎంతో ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం కూడా సంభవిస్తుంది. అయితే తుఫాన్లు వచ్చిన ప్రతిసారి వాటి పేర్లు కొత్తగా ఉంటాయి. తుఫాన్లు పేర్లు వింటుంటే విచిత్రంగా కూడా ఉంటాయి. అసలు ఈ తుఫాన్లకు పేర్లు ఎవరు పెడతారు, ఎలా పెడతారనే ప్రశ్న చాలామందిలో వస్తుంటుంది. తుఫాన్లకు పేర్లు పెట్టే సాంప్రదాయాన్ని రెండు వేల సంవత్సరంలో United Nations Economic and Social Commission for Asia and Pacific ఇంకా వరల్డ్ మెట్రలాజికల్ ఆర్గనైజేషన్ సంయుక్తంగా ప్రారంభించాయి. రెండు వేల సంవత్సరం నుండి తుఫాన్లకు పేర్లు పెట్టడం వస్తుంది. ఇందులో భారత్, బంగ్లాదేశ్, మాల్దీవులు, ఒమన్, మయన్మార్, పాకిస్తాన్, థాయిలాండ్, శ్రీలంక దేశాలు ఉన్నాయి. అయితే ఒక్కో దేశం పదమూడు పేర్లతో ఒక జాబితా సిద్ధం చేస్తుంది. బంగాళాఖాతంలో, అరేబియా సముద్రంలో ఏర్పడే ఈ తుఫాన్లకు ఈ పేర్లను పెడతారు. రెండు వేల సంవత్సరంలో ఇరవై ఏడవ సదస్సు మస్కట్, ఒమన్ దేశంలో నిర్వహించారు. ఇందులో తుఫాన్లకు పేర్లు పెట్టడంపై ఒప్పందం జరిగింది. ఇక పలుమార్లు సభ్యదేశాల మధ్య చర్చలు జరిగిన తర్వాత రెండు వేల నాలుగు సెప్టెంబర్లో ఈ తుఫాన్లకు నామకరణం చేయడం మొదలైంది. ఈ తుఫాన్లకు పేర్లు పెట్టడంలో పాటించాల్సినటువంటి నిబంధనలను ఇప్పుడు పరిశీలిద్దాం. తుఫాన్లు పేర్లు రాజకీయ, మత, సాంస్కృతిక, లింగ భేదాలకు, చిహ్నాలకు అతీతంగా ఉండాలి. ఇష్టానుసారంగా పెట్టేందుకు వీలులేదు. సభ్యదేశాలు సూచించిన పేర్లు ఏ వర్గం మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి. తుఫాన్లు పేర్లలో క్రూరత్వం ఎక్కడా ఉండకూడదు. ఈ తుఫాన్ల పేర్లు పలకడానికి, గుర్తుపెట్టుకోవడానికి సులభంగా ఉండేలా చూడాలి. ఈ పేర్లు ఇంగ్లీష్లో ఎనిమిది అక్షరాల కంటే ఎక్కువ ఉండరాదు. పేర్లు ప్రతిపాదించడంతో పాటు దాని స్పెల్లింగ్, ఉచ్చారణను ఇవ్వవలసినటువంటి బాధ్యత కూడా సభ్యదేశాలదే. సభ్యదేశాలు సూచించిన ఈ పేరును ఏ కారణంతోనైనా తిరస్కరించవచ్చు. ఈ ప్యానెల్కు సంబంధించినటువంటి దేశాలకి అధికారం ఉంటుంది. కాలానుగుణంగా అవసరమైన మార్పులు చేర్పులు చేయవచ్చు. ఉత్తర హిందూ మహాసముద్రంలో పుట్టే ఈ తుఫాన్లకు పెట్టినటువంటి పేర్లను ఒకసారి మాత్రమే వాడాలి, మరోసారి వాడకూడదు.
ప్రస్తుతము అంటే అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ముంచుకొస్తున్న ఈ మోంతా తుఫాను ఈ పేరును థాయిలాండ్ అందించింది. దీని అర్థం సువాసన గల పువ్వు లేదా అందమైన పువ్వు. హెచ్చరికల సమయంలో స్పష్టమైన సమాచార మార్పిడికి సహాయపడడానికి ప్రపంచ వాతావరణ సంస్థ జాబితా నుండి ఈ పేరుని కేటాయించారు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. స్వస్తి.